కౌలు రైతుల హక్కులు అందుకోవాలంటే మర్రి ఆనందన్న నాయకత్వం, మర్రి ఆనందన్న నాయకత్వం, మర్రి ఆనందన్న నాయకత్వం. పేదల బతుకులు మారాలంటే, మన పేదల బతుకులు మారాలంటే మనం వేసే ఓటు,
అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఎవరైతే బడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ పునాది ఇక్కడ పడుతుంది.
అవునండి, అవునండి.
ఆ బాధ్యత మీదే.
మాదే.
ఇంకా ఉండేది పదిహేను రోజులు ఎంతో, పదిహేను రోజులు ఎంతో ఉన్నాయి.
అవునండి.
ఈ పదిహేను రోజులు గట్టిగా ప్రయత్నించి ప్రతి నిమిషం ప్రతి సెకను మంది కాదనుకొని బాబాసాహెబ్ కోసం, బర్రె ఆనంద్ కోసం కనుక మనం ప్రయత్నం చేస్తే ఇక్కడ ఒక పునాది గట్టిగా పడుతుందని నా నమ్మకం, నా ఆశ.
అవునండి.
ఇదంతా ఇది ఇది మీరే చేయాలా. మీరు కనుక మీరు కనుక చేశారంటే మేము ఆనందపడతాం. మేము నేను నేను తిరిగి పనిచేసే స్టేజ్ దాటిపోయింది. ఆనంద్కి దగ్గరుండి, వెనకుండి, ముందుండి, పక్క నుండి మేము తప్పనిసరిగా సపోర్ట్గా ఉంటాం.
అలాగండి,
కాబట్టి మీరందరూ పనిచేసి రాజానగరంలో ఈసారి నీలి జెండా ఎగరాలి, బర్రె ఆనంద్ ఎమ్మెల్యే కావాలి.
ఎగరేద్దామండి. అవునండి, అదే మా కోరిక.
ఓకే, జిందాబాద్ బర్రె ఆనంద్, జిందాబాద్ బర్రె ఆనంద్,
ఆనందం. జిందాబాద్.
జై భీమ్.